Rajahmundry అభివృద్ధిపై దృష్టి పెట్టారు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి. రెండేళ్లలో రాబోయే పుష్కరాల కోసం ఇప్పటి నుంచే పనులు మొదలు పెట్టారు. రాజమండ్రిలోని పలు బ్రిడ్జిలతో పాటు railway stations, road cum railway బ్రిడ్జికి కొత్త హంగులు కల్పిస్తున్నారు. ఈ మేరకు సంబంధిత అధికారులతో ఎంపీ సమావేశం కూడా నిర్వహించారు. రాజమండ్రిలో జరుగుతున్న అభివృద్ధి పనులపై మా ప్రత్యేక ప్రతినిధి సత్య అందిస్తున్న రిపోర్ట్.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి మహర్దశ పట్టబోతోంది. ఇటీవల ఇక్కడ నుంచి ఎంపీగా గెలిచిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఈ మేరకు పూర్తి స్థాయి కార్యాచరణకు దిగారు. రెండు వేల ఇరవై ఏడులో గోదావరికి పుష్కరాలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో పట్టణంలోని పలు బ్రిడ్జిల్ని ఆధునీకరించే పనులు ప్రారంభమయ్యాయి. రైల్వే స్టేషన్లలో రైళ్ల హాల్టింగ్, స్టేషన్ల ప్లాట్ఫామ్లో అభివృద్ధి పరుస్తున్నారు. ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్ద రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అయిన రాజమండ్రి కొవ్వూరు వంతెనకు కొత్త హంగులు నద్దుతున్నారు. ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది రాకుండా పలు చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ జరుగుతున్న పనులపై మా ప్రత్యేక ప్రతినిధి సత్య వివరిస్తారు.
ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా Rajahmundry road cum rail bridge మీద ఉన్నాము. ఇక్కడ కొవ్వూరు బ్రిడ్జికి సంబంధించి మరోసారి మరమ్మతులు చేపట్టారు. ఏదైతే పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని స్థానిక ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి ఒక పక్క రైల్వే పనులతో పాటు మరో పక్క కొవ్వూరు రోడ్ కమ్ రైల్ బ్రిడ్జికి సంబంధించినటువంటి ఏదైతే ఫుట్పాత్ పూర్తిగా దెబ్బతినడంతో దాన్ని ధ్వంసం చేసిన తర్వాత పైన ఒక షీట్ కింద వేస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. అంటే ఒక రెండేళ్లు ఇంకా ఉన్నప్పటికీ కూడా పుష్కరాలు ముందస్తుగానే అంటే ఇప్పటి నుంచి చేసుకుంటా వెళితే వచ్చేటువంటి ప్రయాణికులు కానివ్వచ్చు, యాత్రికులు కానివ్వచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉండవని ఉద్దేశంతో ప్రస్తుతం చూడొచ్చు. రోడ్ కమ్ రైల్ బ్రిడ్జికి సంబంధించి మొదట ఈ రకంగా ఈ సిమెంట్ దిమ్మల కింద ముక్క ముక్కల కింద పెచ్చుల కింద ఊడిపోయేటువంటి పరిస్థితులు ఇక్కడ ఉండేవి. మొదట చూసుకున్నట్లయితే ఈ రకంగా బ్రిడ్జ్ నిర్మాణం కూడా పూర్తిగా వాల్ అంతా కూడా పలి పడిపోయి ఈ రకంగా మొత్తం పెచ్చులు ఊడిపోయే రకంగా ఉండేది. అయితే దాన్ని మొత్తం కూడా పగలగొట్టేసి ఇక్కడ ఐరన్ పెచ్చుతో కడుతున్నటువంటి పూర్తిగా ఐరన్ ఫేసింగ్తో సైడ్ వాల్ మొత్తం కూడా, ఎందుకంటే స్థానికంగా ఇక్కడ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి, గోదావరిలో చాలామంది కూడా దూకేస్తున్నటువంటి పరిస్థితులు కూడా. ఈ నేపథ్యంలోనే కాస్త హైట్గా ఇంచుమించు ఒక ఏడు అడుగుల మేర పైకి మొత్తం సైడ్ వాల్ అంతా లేపేశారు. కింద కింద ఉన్నటువంటి సిమెంట్ది మొత్తం కూడా పగలగొట్టేసి దానిపైన మళ్ళీ కింద ఫెన్సింగ్ వేసిన తర్వాత కింద ఏదైతే రైలింగ్ వేసిన తర్వాత మళ్ళీ దానిపైన ఫెన్సింగ్ కూడా వేస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. పనులు చకచకా కొనసాగుతున్నాయి. ఎక్కడా కూడా వాహనదారులకి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఎక్కడికక్కడ అంటే కొన్ని ఒక కొన్ని కిలోమీటర్ల మేర వర్క్ చేసుకుంటూ వాహనదారులను ఇబ్బంది పెట్టకుండా పనులు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. అంటే ఆసియా ఖండంలోనే అతిపెద్ద రెండో బ్రిడ్జ్ అయినటువంటి రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్కి సంబంధించి నాలుగు కిలోమీటర్ల పైన అయినటువంటి బ్రిడ్జ్కి సంబంధించి నిత్యం వ్యాపారస్తులు కానివచ్చు, స్థానికులు కానివచ్చు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ప్రజానిక ప్రయాణికులంతా కూడా పెద్ద ఎత్తున ఈ వాహ ఈ బ్రిడ్జ్ మీద ప్రయాణిస్తూ ఉంటారు. ఒక పక్కక పైన వాహనాలు, కింద రైలు వెళ్ళేటువంటి సుందరమైన ప్రాంతంకు సంబంధించి ఈ బ్రిడ్జ్ అలంకరణ పనులు మొత్తం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. స్థానిక ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, స్థానిక జిల్లా యంత్రాంగం కూడా ఎక్కడెక్కడ అధికారులు, అటు రైల్వే అధికారులు, ఇటు ఆర్అండ్బి అధికారులు సంయుక్తంతో పనులు చకచకా కొనసాగుతున్నాయి Rajahmundry Kovvur road cum rail బ్రిడ్జికి సంబంధించి.
పుష్కరాలకు ఇంకో రెండేళ్ల సమయం ఉన్నప్పటికీ సుదూర ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులు, ప్రయాణికులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు పుష్కర ఘాట్కు సమీపంలో ఉన్న రైల్వే స్టేషన్తో పాటు రాజమండ్రి ప్రధాన రైల్వే స్టేషన్ తూర్పు భాగంలో కూడా అభివృద్ధి పనులు చేపట్టారు. Kovvur road cum railway bridge నిర్మించి యాభై ఏళ్లుగా వస్తున్నాయి. ఈ బ్రిడ్జి జీవితకాలం మరో పదిహేనేళ్ల పాటు ఉంటుంది. అందుకే బ్రిడ్జి మరమ్మతుల్ని కూడా చేపట్టారు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారని మా ప్రత్యేక ప్రతినిధి సత్య తెలియజేస్తున్నారు.
రాజమండ్రిలో వచ్చే పుష్కరాలకు సంబంధించి ఎక్కడికక్కడ పనులు చకచకా కొనసాగుతూ ఉన్నాయి. ఒక రెండేళ్లు ఉండగానే ముందస్తుగానే ఎంపీ పురంధరేశ్వరి అధికారులతో సమీక్షించి ఎక్కడికక్కడ పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క రాజమండ్రి రైల్వే స్టేషన్లో ఇప్పటికే ప్లాట్ఫారానికి సంబంధించినటువంటి పనులు పూర్తవుతూ ఉంటే, మరోపక్క ఎక్కడికక్కడ రైల్వేకి సంబంధించిన హాల్టింగ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి రాజమండ్రి పుష్కరాలకు వస్తారు కాబట్టి ఈ నేపథ్యంలోనే రాజమండ్రికి వెన్నుముకైనటువంటి Rajahmundry road cum Kovvur rail బ్రిడ్జికి సంబంధించి పనులు కూడా ఒక కొత్త అందాన్ని సంతరించుకున్నాయని చెప్పుకోవాలి. చూడొచ్చు, పూర్తిగా పాత వంతెనని సైడ్ వాల్ని పూర్తిగా తొలగించేసి కొత్త హంగులని సంతరించుకున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఒక పక్క కింద కూడా మొత్తం ఏదైతే రన్ రన్నింగ్లో ఉంటే ప్లాట్ఫారం మీదకి వచ్చేటువంటి ప్రయాణికులు కానివ్వచ్చు, అటు ఇటు వాహనాలు రద్దీగా వస్తాయి కాబట్టి ప్రయాణికులకు సంబంధించి ఇటు నడుచుకుంటారు. అంతకుముందు రావాలంటే చాలా ఇబ్బందులు పడేవారు. మొత్తం కూడా హోల్స్ పడిపోయి సిమెంట్ దిమ్మలు గోదావరిలో పడిపోయేటుండే. కానీ అత్యంత సుందరంగా మొత్తం ఐరన్తో కూడుకున్నటువంటి ప్లాట్ఫామ్ని కొన్ని కిలోమీటర్ల మేర చివరి వరకు చూడొచ్చు. రాజమండ్రికి వెళ్ళేటువంటి రూట్ మొత్తం ఏదైతే కొన్ని కిలోమీటర్ల మేర ఈ రోప్ అంతా కూడా వేశారు కింద ప్లాట్ఫారానికి సంబంధించి ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా. గతంలో ఒకసారి రైట్ సైడ్లో మనం చూడొచ్చు, గతంలో అక్కడంతా కూడా సిమెంట్ దింపలు పగిలిపోయి చాలా శిథిలావస్థకు చేరుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ బ్రిడ్జికి సంబంధించి ఆసియా ఖండంలోనే మొదటి పెద్ద బ్రిడ్జిగా చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేపడితే దాదాపుగా ఈ బ్రిడ్జిని మొత్తం లై జీవితానికి సంబంధించి అరవై ఐదేళ్లుగా ఇప్పుడు అప్పట్లో నిర్ణయించారు. ఇప్పటికే నలభై తొమ్మిది నుంచి యాభై ఏడు ఏటా అడుగు పెడతాం ఈ బ్రిడ్జికి సంబంధించి. ఎక్కడికక్కడ అంటే శిథిలావస్థకి వెళ్ళిపోకుండా కొత్త హంగులను సంతరించుకునే విధంగా కూడా స్థానిక ఆర్అండ్బి అధికారులతో పాటు రైల్వే అధికారులు, స్థానిక ఎంపీ పురంధరేశ్వరి ఎక్కడికక్కడ పనులన్నీ కూడా సుందరంగా తీర్చిదిద్దే విధంగా పనులు కొనసాగుతున్నాయి. ఈ రాజమండ్రి రోడ్ కమ్ రైల్ బ్రిడ్జికి సంబంధించి వచ్చే ప్రయాణికులు కానివచ్చు, ఇక్కడికి వచ్చే భక్తులు కానివచ్చు, వచ్చే పుష్కరాలకి మొత్తం కొత్త రంగులతో ఈ Rajahmundry Kovvur road cum rail bridge సిద్ధం కానుంది. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి Satya T V nine Kovvur bridge నుంచి.
రాజమండ్రికి ఎంతో మంది ఎంపీలుగా పనిచేశారు. తొలిసారి ఈ నియోజకవర్గం నుంచి పార్లమెంట్కు ప్రాతినిధ్యం వహిస్తున్న దగ్గుబాటి పురంధేశ్వరి మాత్రం పదవిలోకి వచ్చి రాగానే అభివృద్ధిపై దృష్టి పెట్టడాన్ని స్థానికులు హర్షిస్తున్నారు.